Anganwadi teachers and helper association తరఫున మేము ఈరోజు ప్రెస్ క్లబ్కు ఇవ్వడానికి వచ్చినాము. మా సమస్య ఏంటిదంటే ఖాళీలు భర్తీ చేయడం. టీచరు ఆయాలు లేని దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నాము. మళ్ళీ ప్లస్ ఏంటిదంటే ఇన్ఛార్జీలు ఇస్తే ఇన్ఛార్జ్ టీచర్స్కు అటు తన సొంత సెంటర్ను చూసుకోలేక, అదనపు ఇచ్చిన ఇన్ఛార్జ్ సెంటర్ను చూసుకోలేక చాలా సతమత పడుతున్నారు. అదొక సమస్య. అంటే ప్లస్ ఏంటంటే మనకి ఇంకొక అదనపు పనులు, మన డిపార్ట్మెంట్ నుంచి ఒత్తిడి, అదర్ డిపార్ట్మెంట్ నుంచి ఒత్తిళ్ళ వల్ల కూడా మేము మా సొంత పనులు చేసుకోలేకపోతున్నాము. ప్లస్ ఈ అదనపు భారాలు తగ్గించాలని మేము కోరుకుంటున్నాం. అదనపు పను అంటే ఇప్పుడు
కంప్యూటర్ సర్వే కావచ్చు, బిఎల్ఓ డ్యూటీ కావచ్చు,
బిఎల్ఓ అని, మిషన్ భగీరథ అని, ఏంటంటే
ఫ్రైడే అని అన్నీ ప్రతిదీ వాళ్ళు ప్రతి దానికి ఇన్వాల్వ్.
డ్రై డే అని, ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా దాంట్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తుంది. అట్లా చేయకుండా మా పని మేము చేసుకుంటే మా ప్రీ స్కూల్ను మేము చక్కగా నిర్వహించగలుగుతాము. మా పిల్లల స్ట్రెంత్ పెరుగుతుంది. మా అంగన్వాడీ సెంటర్ను మేము చక్కగా రన్ చేసుకోగలుగుతాం. 49 సెంటర్లలో 3 టీచర్స్ ఖాళీలు ఉన్నాయి, 13 ఆయాల ఖాళీలు ఉన్నాయి.
ఏం చేస్తారంటే ఎవరు నోట్ చేసి పడేస్తారు.
దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇట్లా టీచర్ పోస్టులు కానీ ఆయా పోస్టులు కానీ త్వరగా భర్తీ చేస్తే మనకు సమస్యలన్నీ రావు.
టీచర్లు 13 మంది ఆయాలు వేకెన్సీ ఉన్నాయి. ఆ ఆయాలు వేకెన్సీ ఉన్న చోట టీచర్లు తమ పని తను చేసుకుంటూ ఆయా పని చేయాల్సి వస్తుంది. ఒకవేళ చేసుకోలేక ఇబ్బంది పడుతుందని టీచర్ తన జీతం నుంచి వారికి ప్రైవేట్ వాళ్ళని నియమించుకొని వాళ్ళ జీతం నుంచే ఖర్చు చేసుకోవడం వల్ల దీనివల్ల వారిపై ఆర్థిక భారం పడనుంది. ప్లస్ మానసికంగా కూడా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఒక్కొక్క టీచరు భూషణ్ రాపేటలో చూసుకుంటే 13 సంవత్సరముల నుంచి ఆ టీచరు తమ సొంత జీతంలో నుంచే వేతనం ఇచ్చుకుంటూ ఆమె కాలం వెలబుస్తుంది. ఇట్లాంటి అవస్థలు పడుతూ ఇప్పుడు 13 మందిని టీచర్లు వేకెంట్ ఉన్న చోట ఇంకో పక్క సెంటర్ టీచర్కు అదనపు బాధ్యతలు అప్పచెప్పడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ టీచర్ ఈ పని లేక ఆ పనికి ఎటు సమన్వయం చేయలేకపోతుండ్రు. అందులో భాగంగానే మేము అందించే సర్వీసెస్ గర్భిణీ బాలింతలకు కానీ పిల్లలకు కానీ సమన్వయం చేయలేకపోతున్నామని మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాము.